చేస్తున్నా ఆ? అలా తప్పు. బొ బుడక. ఉం? ఎక్కడికి వెళ్ళా? అది తీసి మాట్లాడు. ఎక్కడికి వెళ్ళా? ఏ ఊరు వెళ్ళా?
నానమ్మ.
తాతయ్య వాళ్ళ ఊరమ్మా. నాయనమ్మ దగ్గరికి వెళ్ళా, తాత దగ్గరికి వెళ్ళావా? నాయనమ్మ దగ్గరికి వెళ్ళా? ఆ?
తాత.
తాత వాళ్ళ ఊరు వెళ్ళా? ఆహా. ఎప్పుడొచ్చా? ఎప్పుడొచ్చా? ఆ? స్కూల్కి వెళ్ళట్లేదుగా?
మొన్న.
స్కూల్కి వెళ్తున్నావా?
ఐదు.
వెళ్ళట్లేదుగా? ఆ? నీకే ఇస్తానులే. చి గబ్బోడు, బ్యాడ్ బాయ్ కదా? బ్యాడ్ బాయ్వా నువ్వు? గుడ్ బాయ్వేనా? మరి అది తీసేసే బెలూన్ తీ. మమ్మీ ఎక్కడికి వెళ్ళింది?
ఊరికి.
నిన్ను ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిందా? ఆ? తిన్నావా? ఏం తిన్నా? ఏం తిన్నావు? ఏం తిన్నా? ఏం తిన్నా? తిన్నా ఏంటి? ఏం తిన్నా?
చూపు చూపు.
ఆ? ఏం చే నా చేయి చూపించానా? నా చేతికి పెయింటింగ్ అయింది నా చేతికి. ఆ, తర్వాత చూపిస్తాలే, నీకే చూపిస్తాలే, పెయింటింగ్ చూపిస్తాలే. టిఫిన్ చేసావా? ఏం తిన్నా? ఇడ్లీయా దోశ?
ఇది దోశ.
ఇడ్లీ దోశ రెండు తిన్నా. ఆ?
ఇది అన్నం దోశ.
ఉమ్. ఉమ్. ఈ ఇడ్లీ అన్నం దోశ ఇన్ని తిన్నా. ఈ బుల్లి పొట్లు అన్నీ ఉన్నాయా? ఉన్నాయా బుల్లి పొట్లు? ఉమ్?
నవ్వు.
ఉమ్? ఎక్కడికి వెళ్ళి పైన పెట్టింది?
గాను.
గానా? గాన్తో ఆడుకుంటా. ఉమ్, అది చెర్రీ అన్న ఇది, అందుకని పైన పెట్టా. ఉమ్. అవేంటి చేతులు అవి? ఇవేంటి?
బంగ.
బొంగరాలు అవి. ఉంగరం రా?
బంగారం.
బొంగరమా? ఉమ్. ఉమ్. ఏంటిది అది?
దంస.
ఆ?
దంస.
దంసా? ఆ?
దంస.
నాకు కొంచెం ఇస్తావా? ఉమ్? ఇవ్వా. ఇంక నీకు లేవు, మొత్తం నేనే తాగేస్తా. ఆ?
ఉమ్? ఇటీ కొంచెం ఇటీ ఇవ్వు, ఇవ్వమ్మా. సరే తాగేసి. అన్నయ్య అన్నయ్య తిట్టా?